హలో అండి, ముందు రోజు పప్పు నానబెట్టి ఇడ్లీ పిండి రుబ్బి ఇంత శ్రమ లేకుండా అప్పటికప్పుడు ఓట్స్తో ఇడ్లీలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇడ్లీ పిండి కోసం అయితే ఒక కప్పు ఓట్స్, అదే కప్పుతో కొంచెం తగ్గించి బొంబాయి రవ్వ, ఒక కప్పు పెరుగు, కొంచెం సోడా ఉప్పు, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక గ్లాస్ వాటర్ వేసుకుని బాగా బీట్ చేసుకుని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. లోపల స్టవ్ మీద ఇడ్లీ పాత్ర పెట్టుకుని ఒక గ్లాస్ వాటర్ పోసుకుని హీట్ చేసుకోవాలి. అవి హీట్ అయ్యే లోపల ఇడ్లీ ప్లేట్లకి నెయ్యి రాసుకుని పిండిని బాగా కలుపుకొని ఇడ్లీలు వేసుకోవాలి. ఇక్కడ మేమైతే ఫోర్ ప్లేట్స్ ఇడ్లీ వేసుకున్నాము. ఈ పిండి కన్సిస్టెన్సీకి అయితే సిక్స్ ప్లేట్స్ వేసుకోవచ్చు. ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో అయితే ఇడ్లీని ఉడికించుకోవాలి. చూసారా, ఇడ్లీలు నార్మల్ ఇడ్లీలానే ఎలా వచ్చాయో. టేస్ట్లో అయితే కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. వీటిని కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. డైట్ చేసే వాళ్ళకి హెల్తీ బ్రేక్ఫాస్ట్ కావాలంటే ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందనేది నా కామెంట్ సెక్షన్లో చెప్పేయండి.